Hi friends hi friends so ఈరోజు వచ్చేసి మనము కదిరి టు పులివెందు మీదుగా వెళ్తూ ఉండగా సో ఇక్కడ ఘోరమైన ప్రమాదం అయితే జరిగింది. సో ట్రాక్టర్లో వచ్చేసి అన్న వాళ్ళు లోడ్ తీసుకొని వెళ్తుండగా ఈ రోడ్లు అసలు ఏ మాత్రమైతే కొంత బీభత్సంగానే ఉన్నాయి. సో ఆసి చూసి నిదానంగా వెళ్ళాలి, ఎందుకంటే రోడ్లు బాగలేవు కాబట్టి. సో అందులో అడవి అడవి మార్గంలో కాబట్టి వెళ్తున్నది బండ్లన్నీ. సో ఇది వచ్చేసి మన హైవే కాబట్టి ఇది విజయవాడ టు బెంగళూరు హైవే మీదుగా వెళ్తూ ఉండగా ఇక్కడ వచ్చేసి సో ట్రాక్టర్ బోల్తా పడడం జరిగింది. సో మన ఆటో అయితే గుట్ట I mean వచ్చేసి ఏమంటారు, సో రెండు ఘాట్ సెక్షన్ మీద నిలబెట్టినాము. ఎందుకంటే డౌన్ అయితే మళ్ళీ వెహికల్స్ ఇబ్బంది అని చెప్పేసి నేను ఎగ్దమ్ పైన పెట్టొచ్చిన. చూడండి, ఇక్కడ మీకు కనిపిస్తున్నది అయితే నాకు చాలా బాగా చేస్తుంది. సో పాపం డ్రైవర్ అనేది అక్కడ రిలాక్స్గా ఆయన అంటే పాడడం పడినాడు. సో ఆయన అక్కడ కూర్చోబెట్టేసి వాటర్ అయితే తాపినారు. సో చాలా బాగా చేస్తుంది. సో ఇలాంటి లోడ్లు ఎత్తుకొని పోయేటప్పుడు జాగ్రత్తగా సో ఇలాంటి లోడ్లు ఎత్తుకొని పోయేటప్పుడు జాగ్రత్తగా పోండి, ఎందుకంటే చాలా గుంత మెట్టలు అయితే ఉండడం జరుగుతుంది. సో ఆసి చూసి నిదానంగా వెళ్ళాలి మన డ్రైవర్లు ఎవరైనా కానీ. ఎంత నిదానంగా పోయినా కూడా ఏదో ఒక రూపంలో అనేది మనకు దెబ్బ పడుతుంది. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.